ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రభుత్వం ఆమోదించినందుకు నిరసనగా బుధవారం అమలాపురం మండల పరిషత్ సమావేశం నుండి ఎస్సీ వర్గానికి చెందిన జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు వాకౌట్ చేశారు. అందుకు మిగిలిన ప్రజాప్రతినిధులు కూడా సహకరించారు. అమలాపురం ఎంపీపీ కడిపూడి భాగ్యలక్ష్మి అధ్యక్షతన మండల పరిషత్ సమావేశం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా వర్గీకరణ బిల్లును ఆమోదించిందని వైఎస్ ఎంపీపీ బాలకృష్ణ, ఎంపీటీసీ రేవు శ్రీను అభ్యంతరం తెలిపి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఎంపీడీఓకు వినతిపత్రం అందించి ఎస్సీ ప్రజాప్రతినిధుల సమావేశాల నుండి వాకౌట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగబద్ధం కాని ఎస్సీ వర్గీకరణ విషయంలో విద్యా, ఉద్యోగ, రాజకీయ, సామాజిక, ఆర్థిక అసమానతల లెక్కలు తేల్చకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రభుత్వం హడావిడిగా వర్గీకరిస్తే మాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో అసెంబ్లీలో ఏకపక్ష తీర్మానం చేయడమే కాకుండా హడావిడిగా ఆర్డినెన్స్ తీసుకురావడం చాలా దారుణమని పేర్కొన్నారు. రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను వెంటనే ఆపాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పందిరి శ్రీహరి, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
ఒక ఎంపీ యొక్క ఆమోదం కావాలి. అలాగే అక్కడ ఆమోదం అయిన తర్వాత పెద్దల సభ, రాజ్యసభ అయినటువంటి 50% స్టేట్స్ అబవ్ ఉండాలి. ఆ స్టేట్స్ అన్ని కూడా ఆమోదించాలి. ఆ తర్వాత ఈ బిల్లు రాష్ట్రపతికి వెళ్ళాలి. రాష్ట్రపతి గారి యొక్క బిల్లు వేయాలి. ఇవన్నీ జరిగితే గానీ ఈ యొక్క వర్గీకరణ జరగదని మన రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. గతంలో కూడా మన యొక్క సుప్రీం మోడీ గారు ఈవేళ దాన్ని విస్మరించి ఈ వర్గీకరణ చేయడం చాలా దురదృష్టకరం. ఈ వర్గీకరణ మేము వ్యతిరేకిస్తున్నాం, బహిష్కరిస్తున్నాం. ఈ మీటింగ్ మేము బహిష్కరిస్తున్నాం. రాజ్యాంగబద్ధంగా జరగాలి, అలాగే జరగాలి తప్ప ఎప్పుడో 2011లో జనాభా లెక్కలు చూసి ఈవేళ 2026, ఈ 2025 జనాభా ప్రకారమైన వర్గీకరణ చేయాలి. కానీ 2011 దొంగ లెక్కలు చూపించి ఈ వర్గీకరణ చేయడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. మీ అన్నదమ్ముల్లా కలిసి ఉన్న దళితుల్ని విడగొట్టి ఏబీసీ చాలా అన్యాయం జరుగుతుంది. మనం ఎక్కడా లేటువంటి రెల్లి కులాన్ని తీసుకొచ్చి ఏ కేటగిరీలోనూ ఈ మూడు కులాలుగా చేయడం విభజన జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అన్యాయాన్ని మేము బహిష్కరిస్తున్నాం. ఏపీ ఇస్తాం. దానికి ఈరోజు మాట్లాడు.
సురేష్ నా ముడేసు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్, జోహార్. ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలి. ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలి. ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలి.
కోనసీమ జిల్లా అమలాపురం సర్వసభ్య సమావేశంలో భాగంగా అయితే మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ నిర్ణయం తీసుకుందో దాన్ని అడ్డుకునే విధంగా మరి మా ఎస్సీ సామాజిక వర్గ ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే మరి సభ్యులు కూడా అందరూ కూడా సహకరించారు. ఒకటి చేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని లెక్కలు మాత్రమే తీసుకుని మరి మిగిలిన దాదాపు 28 సంవత్సరాల నుంచి వస్తున్న ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ దీన్ని అమలు చేయడానికి మాకు వ్యతిరేకంగా మేము ఈరోజు మా సమావేశాన్ని బాయ్కట్ చేయడం జరిగింది. అలాగే మరి మా విన్నపాన్ని మేము గౌరవ ఎంపీపీ సభ్యుల గారికి, అలాగే ఎండిఓ గారికి కూడా విన్నవించుకున్నాం. వారు కూడా మాకు సహకరించి ఈరోజు మరి అమలాపురం మండలంలో మరి టోటల్ సభ్యులందరూ కూడా బాయ్కట్ చేయడం జరిగింది.